హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఫ్రీ టికెట్ అయితే బస్సు అయితే ఎక్కానండి. ఫ్రీ టికెట్ అయితే తీసుకుంటున్నాను. నా లైఫ్లో గుర్తుండిపోయిద్దని, అంటే ఫస్ట్ టైం శ్రీశక్తి టికెట్ అనేది కొడుతున్నారు కదా, ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. గుర్తుండిపోయింది ఎప్పుడైనా వీడియో చూసుకున్నాను అని చెప్పి షార్ట్ వీడియో తీస్తున్నాను. అయితే నేను ఊరకైతే ఏం వెళ్తలేదండి, నేను గుంటూరు వెళ్తున్నాను. ఇప్పుడు గుంటూరు కూడా దేనికి వెళ్తున్నానంటే హాస్పిటల్ వెళ్తున్నాను. హాస్పిటల్ ఎందుకు వెళ్తున్నానో కూడా చెప్తాను. ఇప్పుడైతే టికెట్ కొట్టించుకొని తీసుకుంటున్నాను. ఆధార్ కార్డు చూపించగానే శ్రీశక్తి అని చెప్పి టికెట్ అయితే ఇచ్చారు. టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ తీసుకొని మీకు కూడా చూపెడుతున్నాను. ఇక్కడ చూడండి, టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ తీసుకున్నాక నేను గుంటూరు ఎందుకు వెళ్తానో చెప్తానండి. నేను హాస్పిటల్ వెళ్తున్నానని చెప్పాను కదా. హాస్పిటల్ ఎందుకు వెళ్తున్నానంటే నా కుడివైపు కన్ను అనేది ఎర్రగా వస్తుందండి. కన్ను ఎందుకు అలా వస్తుందో అర్థం కావట్లేదు. కన్ను దురదలాగా వచ్చేసి కన్ను కొంచెం నలపంగానే రెడ్గా వచ్చేస్తుంది. అయితే ఊళ్ళో గవర్నమెంట్ నర్సులు ఉంటారు కదా, వాళ్ళని అడిగి బొట్ల మందు తీసుకొచ్చుకున్నాను. అవి కొన్ని రోజులు వాడానండి. వాడాక నాకు తగ్గలేదు. తగ్గపోతే మళ్ళీ వెళ్ళి వాళ్ళని అడిగాను. అడిగితే ఇట్లా మందు బొట్ల మందు ఇచ్చారు కదా, వాడుతున్నాను కానీ తగ్గట్లేదు ఎందుకనంటే, అయితే ఇది కొంచెం రిలీఫ్ కోసమే ఒకసారి చూయించుకో, చూయించుకుంటే ఏం చెప్తారో అన్నారు. సరే కన్నుతో పని కదండి, ముందు చూయించుకోవాలని చెప్పి ఇక గుంటూరు అయితే బయలుదేరాను. బయలుదేరి వెళ్తున్నాను అనమాట హాస్పిటల్ దగ్గరికి. అక్కడ ఏమన్నారు ఏంటిది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను, ఏం చెప్పారు ఏంటిది అనేది. ఇక నేను చూయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. కన్ను బాగా రెడ్గా వస్తుందని
హాస్పిటల్కి అయితే వచ్చేసానండి. హాస్పిటల్కి వచ్చినాక చూయించుకున్నాను. చూయించుకున్నాక వాళ్ళు ఏం చెప్పారంటే అండి, నా కుడి కన్ను మనకి తెల్లది లోపల నల్లగుడ్డు ఉంటుంది కదండి, నల్లగుడ్డు మీద తెల్లగా చుక్కలాగా వచ్చింది. వస్తే అది వారసత్వంగా వచ్చిద్దమ్మా, ఎవరికన్నా ఉందా అని అడిగారు. అడిగితే మా అమ్మకుందండి అలాగా అని చెప్పాను. అయితే అది వారసత్వంగా వస్తూ ఉంటుంది అలాగ, అందుకని నీకు అలాగా దురద వస్తుంది, ఎలర్జీ లాగా వచ్చి ఆ కన్నుకి నల్లగుడ్డు మీద తెల్ల చుక్క రావడం వల్ల నీకు అలా వస్తుంది, తగ్గిపోయిద్ది, ఇబ్బంది ఏం లేదు, కాకపోతే సంవత్సరానికి ఒకసారి చెకప్ చేయించుకోవాలి, చెకప్ చేయించుకొని చూపించుకొని వెళ్ళాలి అని చెప్పి అంది. సరే అంతే ఊరుకునిద్దేమోలే అనుకున్నాను అని బొట్ల మందు రాసిద్ది అనుకున్నానండి. కానీ ఇక జోడైతే రాసేసింది, తప్పలేదండి నాకు. జోడైతే కంపల్సరీ అంది, జోడు పెట్టుకోవాల్సిందే అంది. టీవీ చూసేటప్పుడైనా నేను ఏం చేస్తామంటే మిషన్ కుట్టుకుంటుంటానండి, ఇట్లా యూట్యూబ్ చేస్తాను, ఫోను ఎడిటింగ్గా చేసుకుంటూ ఉంటాను అని అన్నాను. అయితే టీవీ చూసేటప్పుడు, మిషన్ కుట్టేటప్పుడు ఇలాగ ఫోన్ చూసి ఎడిటింగ్ చేసేటప్పుడు కళ్ళజోడు పెట్టుకొని చేయమంది. కళ్ళజోడు పెట్టకుండా చేయొద్దని చెప్పిందండి. కళ్ళజోడు పెట్టుకొని చేయమని చెప్పింది. కళ్ళజోడు అయితే రాశారు. కన్ను కోసం తప్పలేదండి, చాలా రోజులు పెట్టి ఇబ్బంది పడుతున్నాను. కన్ను బాగా రెడ్గా రావటం, ఎలర్జీలాగా దురద రావటం జరుగుతుంది. చాలా రోజులు పెట్టి ఓపిక పట్టాను. ఇక నా వల్ల కాక హాస్పిటల్ అయితే వచ్చాను. ఇక జోడైతే రాశారు, తప్పలేదండి. ఇక ఎడిటింగ్ చేసేటప్పుడు, మిషన్ కుట్టేటప్పుడు, టీవీ చూసేటప్పుడు కళ్ళజోడు అయితే పెట్టుకోమన్నారు. అయితే నాకు రాసిన మందులు కానీ కళ్ళజోడు కానీ ఏంటిది అనేది నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ఇక్కడ కళ్ళజోడులు అయితే సెట్టింగ్ చూసుకుంటున్నాను, అంటే ఫిట్టింగ్ ఎలా ఉండిద్ది ఏంటిది చూసుకోమన్నారు. అక్కడ కళ్ళజోడులు పెట్టి చూసుకోమన్నారు. దాన్ని బట్టి మనకి చూసి ముందు చూస్తారు కదా, ఆ అద్దాలు వేసి మనకి జోడు అనేది ఇస్తారనమాట. అదే ఇక్కడ నేను చెకింగ్ చేసుకుంటున్నానండి, ఎలా ఉంది ఏంటిది ఎట్లా ఉంది అని చెప్పి 3 జోళ్ళు అయితే చూసుకున్నాను. చూసుకొని సెలక్షన్ చేశానండి. నెక్స్ట్ వీడియోలో ఏ జోడు అనేది మీకు చూపెడతాను.
హాయ్ అండి, ఇదిగోండి హాస్పిటల్కి వెళ్ళి జోడైతే సెట్ చేసుకుంటాను చెప్పాను కదా, అయితే జోడు కూడా వచ్చేసింది. అయితే హాస్పిటల్ పేరు ఇదేనండి. హాస్పిటల్కి అయితే వెళ్ళాను, కంటి హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తే ముందులే రాసి జోడు కూడా ఇచ్చారు. జోడు సెలక్షన్ చేసుకొని వచ్చానని చెప్పాను కదా, జోడైతే ఇదేనండి. మనకి జోడు మనం చెప్పి వచ్చినాక వాళ్ళు సైజులో తీసుకున్నాక 4 రోజులకైతే వచ్చింది ఇది. ఇది పెట్టుకొని చూపెడతా ఒకసారి.
నాకు ఎందుకు కొంచెం కొత్తగా ఉందండి, కొత్తగాను బిడిం బిడింగా అనిపిస్తుంది. చూడాలి, పెట్టుకోవాలంటే ఒక రకంగా ఉందండి నాకైతే, తప్పదు, కన్ను కోసం తప్పదు. అయితే ఇది వచ్చేసి కన్ను రెడ్డుగా వచ్చినప్పుడు, దురద వచ్చినప్పుడు వేసుకోమన్నారు. ఇదేమో కూలింగ్ కంటండి, కంట్లో చుక్క వేసుకోగానే చల్లగా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. ఇది ఇచ్చారు పొట్ల ముందు ఒకటి. అయితే నెల రోజులకి 30 బిళ్ళలు అయితే ఇచ్చిందండి. కంటి బలానికంట, కంటికి నరానికి బలానికంట ఈ బిళ్ళలు. నెల రోజులు కంపల్సరీ రోజు ఒకటి వేసుకోవాలని చెప్పి రాసింది. తప్పలేదు, ఏదో అనుకుని పోతే ఏదో అయ్యిందండి, నాకు ఏం అర్థం కావట్లేదు. ఇక అది కళ్ళజోడు అయితే ఇలా పెట్టుకున్నాను. కానీ నాకు ఈ కళ్ళజోడు పెట్టుకుని బయటకు వెళ్ళాలన్నా కొంచెం బిడింగా ఉంది. అలవాటైన దాకా నాకు తప్పదండి. ఇది ఇంట్లో పెట్టుకుంటాను, బయటికి వెళ్ళినప్పుడు అయితే తీసేస్తాను. అంతేనండి. ఫోన్ ఎడిటింగ్ చేసేటప్పుడు, టీవీ చూసేటప్పుడు, మిషన్ కుట్టేటప్పుడు కంపల్సరీ జోడు పెట్టుకోమంది. ఇది కన్ను నెలగుడ్డు మీద తెల్ల చుక్క వచ్చిందని చెప్పాను కదండి. అయితే అది వారసత్వంగా వచ్చిందంట. కానీ నాకు అని చెప్పగానే నాకే ఆశ్చర్యం వేసింది. ఏంటంటే అంటే ఇలా కూడా వారసత్వంగా కూడా వచ్చిద్దా, కంటికి ఇలా కూడా వచ్చిద్దా అని నాకు అనిపించింది. అలా కూడా వచ్చిందంటండి. నేను మా ఫస్ట్ టైం వింటున్నాను, అది నా దాకా వచ్చిన దాకా తెలియలేదనమాట. ఫస్ట్ టైం వింటున్నాను. అమ్మకుంది నెల్లగుడ్డు మీద తెల్ల చుక్కలాగా ఉంది. అమ్మ కూడా చూయించుకుంటా ఉంటుంది, మందులే వాడుతుంది. కానీ అలాగా మా తల్లికి వచ్చిన తల్లికి ఉంటే కూతురు కూడా వచ్చిందంట. నాకైతే తెలియదు, ఇప్పుడు వాళ్ళు చెప్పింది నాకు ఆ విషయం నాకు తెలియదు. ఇలా కూడా ఉండిద్ది అనుకున్నా, కానీ తప్పలేదు, మందులు అయితే వాడుతున్నాను. ఇది కూలింగ్ కానీ ఇచ్చింది చుక్కల ముందు. నిజంగా భలే అనిపిస్తుందండి, చల్లగా బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది. ముందు ఇక జోడు తీసేస్తానండి. అబ్బా తీసేసాను. ఇదైతే చాలా చల్లగా అనిపిస్తుంది, కంట్లో వేసుకుంటే బాగుందండి. ముందైతే వేసుకున్నాక కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. అద్దాలు కూడా బాగా అనిపిస్తుంది. పెట్టుకొని ఎడిటింగ్ చేసినా, టీవీ చూసినా, మిషన్ కుట్టినా, అంటే తెచ్చినాక ట్రై చేశాను అనమాట ఎలా ఉండిద్దని. చాలా బాగుందండి. మనకి కంటి మీద ఎఫెక్ట్ అనేది పడతలేదు అనమాట జోడు పెట్టుకోవడం వల్ల. అలాంటి అద్దాలు అనేది నాకు రాసి ఇచ్చారు. ఇక పెట్టుకుంటున్నాను, జాగ్రత్తగా వాడుకోవాలి కదండి. ఇక నేను హాస్పిటల్ ఎందుకు వెళ్ళాను ఏంటిదో మీ దాకా మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, మీ దాకా తీసుకురావాలి కదా అందుకనండి. ఇక అది ఈ బిళ్ళలు అయితే వేసుకోవాలి, బిళ్ళలు కూడా వేసుకోవాలి. బిళ్ళలు మింగాలంటే నా వల్ల అస్సలు కాదు. బిళ్ళలు మింగాలంటే అమ్మా అనిపిస్తుంది నాకు, కానీ తప్పదు, కానీ తప్పదు. చేసేది ఏముంది, చేసేది ఏం లేదు. బిళ్ళలు చూస్తుంటేనమ్మా అన్నం తిన్నాక ఎప్పుడో ఒక రోజు వేసుకోమన్నారండి. సరేనండి, నైట్ అన్నం తిన్నాక వేసుకుంటానని చెప్పా. సరే ఎప్పుడో ఒకసారి ఒకసారి వేసుకోని చెప్పారు. తప్పదు కదా, నా ఆరోగ్యం కోసం నేనే కదా వేసుకోవాల్సింది, వేరే వాళ్ళు మింగితే తగ్గదు కదా, నేను మింగితేనే తగ్గిద్ది కది. ఇక అదండి, ఇంకంతే, ఇంకా అందుకు చేయలేదు. బాయ్ అండి.